మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతిని పురస్కరించుకొని, మరి తన ఆశయాలకు అనుగుణంగా తనను గురువుగా భావించి బిఆర్ అంబేద్కర్ గారు తను భారత రాజ్యాంగ స్ఫూర్తితోటి ప్రజలకు హక్కులు కల్పించిన ఒక మహనీయుడు. ఈ సమాజ మార్పుకు నాంది పలికి అట్టడుగు బలహీన వర్గాలకు హక్కులు కల్పించిన ఒక గొప్ప వ్యక్తిని మనం ఈరోజు స్మరించుకోవడం నిజంగా చాలా గొప్ప ఆలోచన. ఈ ఆలోచనకు స్ఫూర్తినిచ్చిన మరి సంఘాల నాయకులు బాపన్న గారికి, మరియు సీనన్న గారికి, సంపదన్న గారికి, ఇక్కడికి వచ్చిన మన రాజన్న గారికి, పెద్దలకు, ప్రతి ఒక్కలకు నా తరపున ధన్యవాదాలు చేసుకుంటూ, వాళ్ళను ఎప్పుడైతే మనం స్మరించుకొని తరించిపోతామో, బీసీలందరూ, దళితులందరూ ఏకమై సమాజానికి ఒక శక్తిగా ఎదిగినప్పుడే తన ఆశయం నెరవేరుతుందని నేను భావిస్తున్నా. రాబోయే తరాలలో కూడా మరి మన పూర్వీకులు, మన పెద్దలు ఆలోచన మేరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు ఐక్యతతోటి మరి రాజ్యాధికారం మన చేతులకు వచ్చే విధంగా. ఇక్కడ మరి ఏమైతుందంటే, కొంతమంది వ్యక్తి లోపల ఇప్పటికీ రాజ్యాంగ ఫలాలు వాళ్ళకి ఇష్టానుకూలంగా మార్చుకుంటుండ్రు. మరి ఇంకా అణచివేతకు గురవుతుండ్రు. దీన్ని అధిగమించడానికి రాబోయే రోజులల్లా మన అట్టడుగు బలహీన వర్గాలు ఏకమై మనమే సమాజాన్ని పాలించేంత వరకు మనం ఐక్యతతో పోరాడాలని ఈ అవకాశం నాకు ఇచ్చిన, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నేను జై భీములు తెలియజేసుకుంటూ, జై అంబేద్కర్!
జై జై అంబేద్కర్!
జై అంబేద్కర్!
జై జై అంబేద్కర్!
జై పూలే!
జై జై పూలే!
జై కాన్సీరామ్!
జై జై కాన్సీరామ్!
జై బిపి మండల్!
జై జై బిపి మండల్!